మీ పార్టీలో ఉన్నటువంటి మీ నేత కూతురే బయటకు వచ్చి మాట్లాడుతున్న విధానాన్ని మనం చూస్తున్నాం. కర్మ హిట్ బ్యాక్ అంటుంది. ఆమె బయటకు వచ్చిన తర్వాత రకరకాలుగా
కర్మ హిట్ బ్యాక్ అంటే, కర్మ హిట్ బ్యాక్ అంటే ఆమె మమ్మల్ని అన్నదో, రేవంత్ రెడ్డి గారిని అన్నదో, కార్ని ఎగరేసిన వాళ్ళని అన్నదో, ఎవరినన్నదో. కర్మ హిట్ బ్యాక్ అని పేరు ఏం లేదు కదా.
అవును.
కర్మ హిట్ బ్యాక్ అంటే మళ్ళీ రేపు పొద్దున నువ్వు కూడా ఓడిపోతావు, ఎందుకు తొందరపడుతున్నావు అని ఆ పార్టీని అన్నదో, ఏ పార్టీని అన్నదో తెలియదు. ఆమెకు మాకున్నదే రక్త సంబంధం ఉన్నది కానీ రాజకీయ సంబంధం కట్ అయిపోయింది.
కట్ అయిపోయిందా?
రాజకీయ రాష్ట్రం అంటే మీరు చరిత్ర చూస్తే సంజయ్ గాంధీ, ఇందిరాగాంధీ, ఇందిరాగాంధీ, సంజయ్ గాంధీ, సంజయ్ గాంధీ అంటేనే కాంగ్రెస్ పార్టీ.
ఎందుకట్లా? అవును. అవును.
ఆ సంజయ్ గాంధీ గారి వైఫ్ వారి మరణానంతరం బీజేపీలోకి పోయినారు.
అవును.
సంజయ్ గాంధీ కొడుకు కూడా బీజేపీ నుంచి ఎంపీ అయ్యిండు.
అవును. అవును.
ఎన్టీ రామారావు గారి కూతురు కూడా పక్క రాష్ట్రంలో ఒక వేరే పార్టీకి అధ్యక్షురాలు.
అవును. వేరే పార్టీకి వెళ్ళిపోయింది. అవును. వైఎస్ రాజశేఖర రెడ్డి కూడా అంతే కదా!
కరుణానిధి, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వారు పోయారు. కరుణానిధి ఉన్నప్పుడే కరుణానిధి పెద్ద కొడుకును సస్పెండ్ చేయడం జరిగింది ఆంటోనీ.
అవును. అవును. అవును.
శివసేన రాజ్ ఠాకరే పోయిండు.
అవును. బాల్ ఠాకరే.
ఈ మధ్యన శరద్ పవార్ కొడుకు అజిత్ పవార్ పోయిండు.
అవును.
ఇవన్నీ రాజకీయాల్లో ఎవరి ఎత్తుగడలు, ఎవరి అధికారం కోసము నానా రకాలుగా ప్రయత్నం చేస్తారు.